నమస్తే దోస్తులు, సౌదీలో హౌస్ డ్రైవర్లకు డ్యూటీ టైం అన్నది ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు చెప్తారు. అది రాత్రి పగల అన్నది కూడా చూడరు. ఇప్పుడు పన్నెండు యాభై అవుతుంది సౌదీలో. నాకు ఫోన్ చేసి వెంటనే నువ్వు ఎయిర్పోర్ట్కు రా జల్దీ, ఒకటిన్నర దాకా ఆడ ఉండాలని చెప్పిండ్రు. నూట ఇరవై ఐదు స్పీడ్తో పోతున్నా. ఇది నూట ఇరవై స్పీడ్ రోడ్ అన్నట్ల. ఒక్కొక్క పారి ఫైన్లు కూడా వస్తాయి. అందుకనే నేను మెల్లగానే పోతా. ఎంత స్పీడ్ ఉన్నదో అంత స్పీడ్ పోతా. ఎందుకంటే అక్కడ వాళ్ళు ఒక టైం చెప్తారు, ఆ టైంకు రారన్నట్ల లేట్ వస్తారు. ఇక రెండు నిమిషాలు లేట్ అయినా మన మీద గొలుగుతారు అన్నట్ల. ఇప్పుడు నేను వచ్చి ఎంత టైం అయిందో చూడండి, ఒకటిన్నర అవుతుంది. అర్ధ గంటలో ఇక్కడికి వచ్చేసిన. ఇప్పుడు వాళ్ళు ఏ టైంకి వెళ్తారో చూడండి. అంటే నాకు ఒకటిన్నరకు నేను వెళ్తా అని చెప్పిండు ఎయిర్పోర్ట్లోకించి. ఇప్పుడు టైము ఇక్కడ మూడు అవుతున్నది, ఇంకా అత్తలేడు. ఇంకా ఎంత గంట పడుతుందో, అర్ధ గంట పడుతుందో, రెండు గంటలు పడుతుందో తెలియదు. చూడండి, మూడు అవుతున్నది. ఇప్పుడు నేను పార్కింగ్లో వెయిట్ చేస్తున్నా. ఇగో గిట్లా ఉంటుంది డ్రైవర్ల పరిస్థితి. ఒక టైం చెప్పి ఇంకొక టైంకి వస్తారు.